ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఒక విషయం, పేదల నిరుపేదల కోసం, పేదల నిరుపేదల పిల్లల కోసం నేను విఆర్ హై స్కూల్ పైన ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టించాను. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పేదల నిరుపేదల కోసంగా వాళ్ళ పిల్లలకి మంచి ఐఐటి కోచింగ్ ఇప్పించాలని, మంచి నీటి కోచింగ్ ఇప్పించాలని దాదాపు 300 మందికి రెసిడెన్షియల్ ఏర్పాటు చేశాం. హాస్టల్ అందులో 150 మంది వరకు నెల్లూరు నగరం వాళ్ళకి ఇచ్చాము. 150 మంది మిగతా మున్సిపాలిటీల వాళ్ళకి కూడా ఇచ్చాం. అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చారు. 74 మంది ఐఐటీలు, ఎన్ఐటీలు సెలెక్ట్ అయ్యారు. అయితే అక్కడ మున్సిపల్ కార్పొరేషను వాళ్ళకి భోజనాలు, ఉండటానికి వసతులు ఏర్పాటు చేస్తే నారాయణ గ్రూప్ నుంచి నేను టీచర్లు ఇచ్చా. నెలకు 6 లక్షల రూపాయలు, నెలకు 6 లక్షల రూపాయలు పెట్టి ఐఐటి టీచ్ చేయగలిగిన, నీట్ టీచ్ చేయగలిగిన స్టాఫ్ని ఎవ్రీ మంత్ 6 లక్షలు పే చేశాను. నెల్లూరులో ఉన్న 94 వేలు డోర్ టు డోర్ జరుగుతున్నాను. దాదాపు 80,000 కంప్లీట్ చేశాను. ఇంకో 14,000 ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. డోర్ టు డోర్ ఎందుకు తిరుగుతున్నానంటే అక్కడ ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉందో తెలుసుకోవటానికి. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. నెల్లూరులో కూడా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరికేసి గెలిపించండి. వాళ్ళ పిల్లలు గౌరవంగా చేసే ఒక ఉద్యోగం చేయాలనో ఇలాంటి ఒక మంచి వ్యాపారం చేసుకొని కోరుకుంటారు. ఖచ్చితంగా పిల్లల భవిష్యత్తు తగ్గట్టుగా వాళ్ళ ఎడ్యుకేషన్ విషయం కానీ వాళ్ళకి తగ్గట్టుగా చేసే విధంగా ప్రణాళికలు రచించి ఈసారి ముందుకు పోవడం జరుగుతుంది.